పూరీలో ప్రసాదాన్ని ఇలా ఎందుకు క్రింద పడవేస్తారో మీకు తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. సంవత్సరానికి 7 రోజుల పాటు జరిగే ఈ రథయాత్రకి లక్షలలో భక్తులు వస్తారు. అలా భక్తులతో పాటు 14 లోకాల నుండి అనేక దేవతలు, అసురులు, భూతాలు, ప్రేతాత్మలు జగన్నాథుడిని దర్శించుకోవడానికి వస్తారు. ఈ రథయాత్ర జరిగే సమయంలో జగన్నాథుడు, బలరాముడు మరియు సుభద్రాదేవి రథాలకి వీళ్ళు అందరూ రక్షణలాగా ఉంటారు. వీళ్ళు అందరూ కూడా మనతో పాటు ఆ రథాలని వెనక నుండి తోస్తూ ఉంటారు. ఈ రథాలని మనుషులైన మనం అస్సలు లాగలేము. ఇలా మనకు సహాయం చేస్తున్నారు కాబట్టి మనం ఈ రథాలని లాగుతూ కదుపుతున్నాము. వాళ్ళు అందరూ ఇలా వెనక నుండి తోస్తూ తోస్తూ బాగా అలసిపోతారు. అలా రథయాత్ర మొత్తం ముగిసే ముందు మధురమైన పానీయాలతో 100 లీటర్ల తీయనైన పానీయాన్ని తయారు చేసి వాటిని 9 పెద్ద పెద్ద కుండలలో నింపి ఒక్కొక్క రథానికి 3 కుండలను కట్టి జగన్నాథుడికి సమర్పించి తరువాత పూజారులు అందరూ జై జగన్నాథ, జై జగన్నాథ అంటూ